ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు నగరాల్లో స్థలాల అన్వేషణ. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో, గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు నగరాలు, పట్టణాల్లో జీ ప్లస్ త్రీ విధానంలో, అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మూడు అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం స్థలాలు అన్వేషిస్తుంది. ఈ మేరకు గ్రేటర్ పరిధిలోని పదహారు మురికివాడల్లో గృహ నిర్మాణ శాఖ స్థలాలను అయితే గుర్తించింది. వీటిలో is Sadan సమీపంలోని సరళాదేవి నగరు, దిల్సుఖ్ నగర్లోని ఇల్లుగుడిసే ప్రాంతంలో జీ ప్లస్ త్రీ నిర్మాణాలకు ఎలాంటి సమస్యలు లేవని గుర్తించింది. పలు చోట్ల వివాదాలు, స్థానికంగా ఇబ్బందులు ఉన్నట్లు అధికారుల దృష్టికి అయితే వచ్చింది. కొన్ని చోట్ల కోర్టు కేసులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మిగతా పద్నాలుగు చోట్ల ఒకేసారి పూర్తి స్థాయిలో సర్వే చేయాలని నిర్ణయించారు. రెవెన్యూ, గృహ నిర్మాణ, జీహెచ్ఎంసీ అధికారులు కలిసి మరో సర్వేకి సిద్ధమవుతూ ఉన్నారు. గ్రేటర్ పరిధిలోని జీ ప్లస్ త్రీ విధానంలో ఇళ్ల నిర్మాణం చేపట్టాలంటే టౌన్ ప్లానింగ్ విభాగం నిబంధనలకు అనుగుణంగా బ్లాకులను అయితే నిర్మించాల్సి ఉంటుంది. అందుకు తగిన విధంగా స్థలాలు ఉన్నాయా లేదా అనేది కూడా అధికారులు అయితే పరిశీలిస్తున్నారు. కనీసం ఐదు వందల గజాలు అవసరం అనమాట. మురికివాడలో ఒక్కో బ్లాక్ నిర్మాణానికి కనీసం ఐదు వందల గజాలు అవసరం అయితే అవుతుందని గృహ నిర్మాణ శాఖ భావిస్తుంది. అందులో రోడ్డు, డ్రైనేజీ వంటి వాటికి నూట యాభై గజాల స్థలం కేటాయించాలి. ఒక్కో బ్లాక్లో పదహారు ఇందిరమ్మ ఇల్లు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. జీహెచ్ఎంసీ పరిధిలో ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తంగా ఎనభై నాలుగు వేలకు కేటాయించాల్సి ఉంటుంది. ఎనభై నాలుగు వేలు ఇల్లు ఇప్పటికే గుర్తించిన మురికివాడలో పరిమితంగానే స్థలాలు ఉండటంతో మరోసారి గ్రేటర్ పరిధిలోని మిగతా ప్రభుత్వ మురికివాడల స్థలాలపై సర్వే చేపడుతూ ఉన్నారు. అనంతరం గ్రేటర్ పరిధిలో మొత్తం ఎన్ని ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ బ్లాకులు నిర్మించాలి, మొత్తం ఎన్ని ఫ్లాట్లు అందుబాటులోకి వస్తాయి అనే విషయంపై గృహ నిర్మాణ శాఖ అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక జిల్లాల నుంచి ప్రతిపాదన కూడా రావడం జరిగింది. జిల్లాల్లోని పలు నగరాలు, పట్టణాల్లో మురికివాడలు ప్రజలకు అంటే మురికివాడలో ప్రజలకు జీ ప్లస్ త్రీ విధానంలో ఇందిరమ్మ ఇల్లును అయితే నిర్మించేవాలని చెప్పి ప్రభుత్వం నిర్మించింది. వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం తదితర ప్రాంతాల్లో పేదల బస్తీల్లో అక్కడే ఇళ్ల నిర్మాణానికి స్థలాలను అయితే గుర్తించిన ప్రతిపాదనలు అయితే పంపించాలని జిల్లా కలెక్టర్లు హౌసింగ్ సంబంధించి పీడీలు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, జీ ప్లస్ త్రీ తరహాలో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ మూడు అంతస్తులు కలిపి కట్టేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట పేద ప్రజలకు. సో ఇంకా డబ్బులు ఇవ్వకుండానా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.